ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. అలాగే మన తలలు వంచుదాం, మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగల దేవ, జీవాధిపతి అయినటువంటి మా రక్షకుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని మీరు బలపరిచినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమున జరుగుతున్న ఈ పరిశుద్ధ వివాహములో మీ కృప, మీ ఆధిపత్యం ఉంచి ప్రభా, మీరిచ్చినటువంటి ప్రతి ఆలోచన కూడా ప్రియ తండ్రి, ఈ రోజు నూతన వివాహ వ్యవస్థలో ప్రవేశిస్తున్నటువంటి సహోదరుడు స్టీఫెన్ పాల్కి, సహోదరుడు బ్యూలాకి దేవా, మరి ఆ ఇరువురు బిడ్డలకి మీ కృప అనుగ్రహించి, ఆ బిడ్డలను ఆశీర్వదించి, ఆ బిడ్డలను బలపరిచి, వారికి కావలసినటువంటి ఒక నూతనమైన మీ కృప అనుగ్రహించి, మీ వాక్యము చేత కట్టబడి దేవా, మీ వాక్యము చేత ఆ బిడ్డలు బలపరచబడి మీ కొరకు ఆ బిడ్డలు నిత్యము ఆశీర్వదించబడినట్లు సహాయం చేయండి. వారికి కావలసినటువంటి మీ కృప, మీ ఆధిపత్యం అనుగ్రహించి కూడి వచ్చిన బిడ్డలందరిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Thank you pastor గారు. చక్కటి మాటలు, దేవుని మాటలు తెలియపరిచినందుకు దేవుని స్తోత్రాలు. మరి మంచి సమయానికి వచ్చాం. ఈరోజు ఈ యొక్క వివాహాన్ని జరిపించేదానికి మన మధ్యలో దైవజనులు Korneli pasher గారు ఉన్నారు. వారు గవర్నమెంట్ పట్టాభద్రులై ఉన్నారు. కాబట్టి ఈ యొక్క వివాహము జరిపేదానికి వారికి సమయాన్ని వారికి అప్పగిస్తున్నాను. మన మధ్యలో ఉన్న Korneli pasher గారు వస్తే ఈ యొక్క వివాహ కార్యక్రమాన్ని వారు వారి చేతుల మీద జరిగిస్తారు.
వందనాలు నమ్మిక, దేవుని స్తోత్రం. ఈ సమయంలో చిట్టిబాబు పాస్టర్ గారు వచ్చున్నాడు. దయచేసి స్టేజ్ మీదకి రావాలని మనం చేస్తాం. మంచిది, అయ్యగారి ద్వారా మంచి మెసేజ్ మనం విన్నాం. దేవుని స్తోత్రం. ఇప్పుడు మరి వివాహ కార్యక్రమంలోకి వెళుతున్నాం. మరి ఈలోపు బ్యులా, స్టీఫెన్ పాల్ బాగున్నారా? దేవుని స్తోత్రం. ఒకసారి మీరిద్దరు పైకి లేండి. మా పూలమాల తీసుకో.
ముందుకు రావాలి వీళ్ళు. ఒక సెకండ్, నేను పూలమాల వేస్తాను, పట్టించు వీళ్ళకి, పాప ఆయనకి, బ్యూలాకి పూలమాల, చెండు, ఇంకొకటి. పూలమాల ఏంటంటే అంటే పూలమాల వేసిన తర్వాత అంతేనా? సరే, ఇప్పుడు పాలు నువ్వు అమ్మాయికి పూలమాల ఉంటాను ఉంటాను. ఇప్పుడు పాలకి. Okay, right.
త్వరగా, టైం చాలదు మనకి. ఓకే. అయిపోయింది బాబు. కూర్చోండి, నాయనా. కూర్చోండి, కూర్చోండి. దేవుని స్తోత్రం. మంచిది ప్రియులారా, మరి అయ్యగారి వాక్యం మనకి లేఖనాలు ఎన్నో అందించాడు. పురుషుడు ఒంటరిగా ఉంటే మంచిది కాదని, జత కావాలని దేవుడు చేసినటువంటి పనిని గురించి మనం వివరించాడు. అయ్యగారి ద్వారా మనం విన్నాం. బైబిల్లో మరి ఆదికాండములో అన్నీ మంచియే, అన్నీ ప్రతిదీ మంచిదే, కానీ ఒంటరిగా ఉంట పురుషుడు మంచిది కాదు అని సాటైన సహాయం చేయాలని మరి దేవుడు ఈ రీతిగా చేశాడని మనం విన్నాం. సరే, ఓకే, రైటు. తర్వాత ఈ బ్యులా స్టీఫెన్ పాల్ వివాహం చేసుకోకూడదని కానీ, మరి ఈ విధంగా ఆటంకం జరిగిందని కానీ, ఏదైనా కూడా హేతు కానీ చెప్పగలిగితే ఎవరైనా అది ఇప్పుడే చెప్పాలి, లేదంటే ఇంకెప్పుడు కూడా చెప్పకూడదు. ఎందుకంటే ఈరోజు దేవుని సమూహంలో పరిశుద్ధ వివాహం జరుగుతూ ఉంది కాబట్టి వివాహానికి వాళ్ళు వచ్చారు. అందరము నచ్చి దేవుని ప్రణాళిక ప్రకారం వచ్చాం. కాబట్టి వచ్చిన మీరందరూ కూడా ఈ యొక్క బ్యులా స్టీఫెన్ పాల్ వివాహ విషయంలో ఏదన్నా హేతు ఉంది, తేడా ఉంది, ఇది అనుకూలం కాదు అని అన్నవాళ్ళు ఉన్నవాళ్ళు ఉంటే చేతులు మీ కుడి చెయ్య పైకెత్తాలి. లేకపోతే ఇంకెప్పుడు కూడా ఆ విధంగా ఇంక పలకకూడదు. ఓకేనా? ఎవరైనా చేతులు ఉన్నారా? హల్లెలూయా. ఎవరు లేరా? దేవుని స్తోత్రం. మంచిది, మీకు అందరికీ వందనాలు. మీరందరూ కూడా చాలా మంచోళ్ళు, మంచిది. సరే, ఈ సమయంలో వివాహ కార్యక్రమంలోకి మనం వెళదాం. సరే, పాలు లే దా. ఈ బ్యులా అనే సహోదరిని దాకా నీకు కాబోయే వధువు, ఆమెను చేసుకోవడం నీకు ఇష్టమేనా?
నాకు ఇష్టమే.
ఓకే. ఆమెని చేసుకున్న తర్వాత మీరిద్దరూ జతగా సంసారం చేసే విషయంలో మేలుకైనా, కలిమికైనా, కీడుకైనా, చెడ్డకైనా, మంచికైనా, సంతోషమైనా అన్ని విధాలుగా ఇతరులను ఆశింపకుండా ఆమెతో నువ్వు సంసారం చేయడానికి ఇష్టపడుతున్నావా?
ఇష్టపడుతున్నాను.
గట్టిగా చెప్పు.
ఇష్టపడుతున్నాను.
రైట్, ఓకే. దేవుని స్తోత్రం. మరి అందరూ విన్నారు. మరి స్టీఫెన్ పాల్ అయితే బ్యూలాను చేసుకోవడానికి చాలా ఇష్టంగా చెప్పాడు. మంచిది, మీకు అందరికీ వందనాలు. వందనాలు నాయనా. కూర్చో, కూర్చో. అమ్మా, నువ్వు లే, బ్యూలా. మరి నాయనా, నేను మీ పాస్టర్నే కదా. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మరి స్టీఫెన్ పాల్ని ఆయనతో వివాహం చేసుకొని సంసారం చేయడానికి ఇష్టపడుతున్నావా నాయనా?
ఇష్టపడుతున్నాను.
రైట్, మంచిది. సరే, ఇది మొదలుకొని మేలుకైనా, కీడుకైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, బాధ అయినా, బదనాయమైనా, సంతోషమైనా, ఏదైనా సరే కలిసి సంసారం చేయడానికి, ఇతరులను ఆశింపకుండా దేవునిలో ఆయనతో కలిసి సంసారం చేయడానికి ఇష్టపడుతున్నావా?
ఇష్టపడుతున్నాను.
దేవుని స్తోత్రం. దేవునికి వందనాలు. కూర్చో నాయనా. మంచిది. ఓకే, దేవుని స్తోత్రం. ఈ సమయంలో అమ్మాయి తల్లిదండ్రి పైకి రావాలి. అమ్మాయి తల్లిదండ్రి రూతమ్మ, రాగయ్య. ఆ తర్వాత మరి స్టీఫెన్ పాల్ తల్లిగారు కూడా, నేయమ్మ కూడా పైకి రావాలి. త్వర త్వరగా రావాలి. వీళ్ళందరూ కూర్చున్న వాళ్ళకంటే నాకు ఎక్కువ చెమట పోస్తా ఉంది.
హల్లెలూయా. నాకు మామూలుగానే ముందు చెమట కాబట్టి ఇంకొక 10 నిమిషాలు అయిపోద్ది. అయ్యగారు కూడా త్వరగా ముగించాడు అని చెప్పిన దానికంటే. రా పైకి రండమ్మా. నిలబడు. త్వర త్వరగా, జాగ్రత్త జాగ్రత్త, దొరుకుతుంది. వెళ్ళమ్మా, దా అక్క, ఇట్లే వెళ్ళబడు అబ్బాయి దగ్గర ఇట్లే. బావా నడబా. ఇప్పుడు రాగయ్య రూతమ్మ ఇద్దరు కలిసి అమ్మాయి కుడి చేయి బట్టి పెళ్లి కొడుకు యొక్క కుడి చేతులు ఇస్తారు. ఇద్దరు లేండి, ఇద్దరు లేండి. మీ కుడి చేయి అమ్మాయి పాప కుడి చేయి ఎత్తి అబ్బాయి కుడి చేతులు పెట్టు. ఇద్దరు పట్టుకో, నువ్వు కూడా పట్టుకో. పెట్టు. రైట్, ఓకే అక్క, మీరు కూడా చేయి పెట్టండి. చేసి పెట్టు, పట్టు పైకి పెట్టు. తీనే త్వరగా తీయాలి నువ్వు ఫోటోలో, అంత సేపు తీస్తే ఇబ్బంది పడతాం జనం. తీ తీ తీ, దగ్గర రమ్మా, దగ్గర రా, దగ్గర రండి. నవ్వాలి, పెళ్ళి కూతురు పెళ్ళి నవ్వాలి బాగా గట్టిగా. ఓకే, అయిపోయింది నాయనా. ఓకే, పట్టుకోండి చేతులు, పెట్టు, చేయి పెట్టు, పెట్టుకోండి, పెట్టు, చేయి పెట్టు, పెట్టు గట్టిగానా. రాగయ్య రూతమ్మ ఇద్దరు మీ కుమార్తెను స్టీఫెన్ పాల్కి ఇవ్వడం ఇద్దరికి ఇష్టమేనా? గట్టిగా చెప్పాలా?
ఇష్టమే.
ఇష్టమే.
నేను మా కూతురు విషయం 3 సార్లు చెప్పాను, ఇష్టమే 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 అట్టున్నాలా. ఓకే రైట్. అక్క, మరి ఆ బ్యూలాని మీ కోడలుగా చేసుకోవడానికి స్టీఫెన్ పాల్కి వధువుగా మీకు మనస్ఫూర్తిగా ఇష్టమేనా?
ఇష్టమే, ఇష్టమే.
హల్లెలూయా. గోరండి, దేవుని స్తోత్రం. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మీరు పట్టుకోండి, ఒకటి పట్టుకోండి, చేపట్టుకోండి. కూర్చో ఇద్దరు పట్టుకోండి, సరే నిలబడండి, కూర్చున్న వాళ్ళు నిలబడి ఇబ్బంది లేదు. ఓకే రైట్. ఈ సమయంలో ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే వీళ్ళారా, మన భారత సాంప్రదాయం ప్రకారము ఒక నిబంధన ఉంది మనకి. ఆ నిబంధన ఏంటంటే మంగళసూత్రం. కొన్ని దగ్గర ఉంగరాలు పెడతారు. ఆ మంగళసూత్రాన్ని మామూలుగా మన సిరువులకి వేసుకుంటారు. సరే, ఈ సమయంలో దాని ప్రకారం మనం సాగిపోతున్నాం కాబట్టి ఈ సమయంలో మరి ఆ మంగళసూత్రము మనం అర్పిస్తాం. ఏదే నైనా తెచ్చావా? ఓకే, ఇది. ఓకే నైనా ఏదో సరే సరే, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు. రండి, ఇప్పుడు ముందు రండి. సరే సార్, ఇదేనా? సరే, ఓకే ఓకే. పట్టుకోండి. మరి అట్లా పట్టుకో. పాలు అయ్యా, మళ్ళీ కొన్ని విషయాలు అడగలండి. పాలు ఇప్పుడు బ్యూలాని నిజంగా నీకు భార్యగా చేసుకొని ఇరుకులైన, ఇబ్బందులైన, బాధైనా, బదనాయమైన అన్ని విషయంలో ఆమెనే చేసుకొని ఆమెతో సంసారం చేయడానికి ఇష్టపడదువా?
నాకు ఇష్టమే బ్రదర్.
రైట్. తర్వాత ఇప్పుడు బ్యులా అనే నిన్ను చెప్పు, బ్యులా అనే నిన్ను స్టీఫెన్ పాల్ అనే నేను వివాహం చేసుకొని ఇతరులు ఆశింపక ఇరుకైనా, ఇబ్బంది అయినా, కష్టమైన, శ్రమైన, బాధైనా, సంతోషమైన నీతోనే జీవిస్తా. ఈ విధంగా చేయుదునని ప్రభు నామున,
ప్రభువు నామమున,
ఎందుక ఆయన కూడా సరే, ప్రభు నామమున మరి సంఘం ఎదుట, దేవుని ఎదుట, దేవుని తండ్రి గోప నామంలో
ప్రభువు నామమున మరి సంఘం ఎదుట తండ్రి పరిశుద్ధ నామంలో
నిబంధన చేయుచున్నాను.
నిబంధన చేయుచున్నాను.
ఏం చేశావు?
నిబంధన.
నిబంధన. హల్లెలూయా. అయ్యా, నిబంధన అంటే కొత్త నిబంధన అని ఉంటుంది. ఓకే, ఇప్పుడు బ్యూలాకి. Okay right. బ్యులా అట్లా చూడబడి, నేను ఉండా, నేను అడిగి నేను ఎన్న ఉండ కదా. ఇప్పుడు బ్యులా అనే నేను
బ్యులా అనే నేను.
గట్టిగా గట్టిగా నువ్వు
<laughs>
పెట్టు.
పెట్టుకో. బ్యులా అనే నేను, పాలనే నిన్ను ఈ దినం మొదలుకొని ఇరుకులైన, ఇబ్బందులైన, శ్రమైన, కష్టమైన, సంతోషమైన, బాధైన, బదనాయమైన అన్ని విషయములో నీతోనే సంసారం చేసి నీతోనే ఉంటాను.
బ్యులా అనే నేను, పాల్ అనే నిన్ను ఈ దినము మొదలుకొని ఇరుకులైన, ఇబ్బందులైన, శ్రమైన, కష్టమైన, సంతోషమైన, బాధైన, బదనాయమైన అన్ని విషయములో నీతోనే సంసారం చేసి నీతోనే ఉంటాను.
ఇతరులను ఆశింపక దేవునిలో మరి పరిశుద్ధ సంఘములో నమ్మకముగా నీతో సంసారం చేస్తాను.
ఇతరులను ఆశింపగా దేవునిలో మరి పరిశుద్ధ సంఘంలో నమ్మకముగా నీతో సంసారం చేస్తాను.
ఈ విధంగా మరి ఆ చేయుదునని సంఘం ఎదుటను, దేవుని ఎదుటను, ప్రజల ఎదుటను నీతో నిబంధన చేయుచున్నాను.
ఈ విధంగా చేయుదునని సంఘం ఎదుటను, దేవుని ఎదుటను, ప్రజల ఎదుటను నీతో నిబంధన చేయుచున్నాను.
ఏం చేసావమ్మా?
నిబంధన చేయుచు.
హల్లెలూయా. దేవుని స్తోత్రం. సరే, ఓకే. ఈ సమయంలో మరి మన భారత సంప్రదాయం ప్రకారం ఈ యొక్క తాళిబొట్టు కట్టాలి కాబట్టి తాళిబొట్టు విషయంలో మరి ఒకరు ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాం. ఎవరు చేస్తారు? ఎవరన్నా ఉన్నారు నాయన? మర్చిపోయినా, క్షమించండి. చిట్టిబాబు గారు చేయాలని ఏం దాడా మేము అనుకున్నాం. అయ్యగారు, అయ్యగారు చిట్టిబాబు గారు ప్రార్థన చేస్తారు కొరకి.
తండ్రి మీకు వందనాలు. మీ కృప చేత ప్రభువా జరగబోతున్నటువంటి పరిశుద్ధ వివాహానికి నాయన ఆత్మరూపిగా తండ్రి మీరు మా మధ్య ఉన్నందుకు నీకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం,
నాయన వాక్యం ద్వారా ప్రభువా ఏదైతే మీరు విత్తారో నాయన ఇరువురు బిడ్డలు కూడా వారి హృదయాల్లో ఆ వాక్యాన్ని ప్రభువా నాయన హృదయం ఉంచుకొని ఆ విధంగా ఫలించే విధంగా అయా తండ్రి మొట్టమొదట మిమ్మల్ని ప్రేమించే వారిగా మిమ్మల్ని శిరస్సుగా చేసుకొని కుటుంబం కట్టుట్లో ఇరువురు కూడా ప్రభా నాయన స్టీఫెన్ ఆయన తన భార్యను ప్రేమించే విధంగా, అదేవిధంగా బ్యులా తన భర్తకు లోబడే విధంగా నీ కృపలో వర్ధిల్ల చేయమని అడుగుతూ ఆయన తండ్రి తండ్రి కుమార్ పరిశుద్ధాత్మ నామములో ప్రభు ఆయన ఈ యొక్క ఆయన తండ్రి తాళిని ప్రతిష్ఠిస్తూ మీ కృపచేతనైనా ఈ యొక్క జరుగుతున్న కార్యక్రమం మీ నామ మహిమార్థం జరుగుట కృప చూపించమని ఈ ప్రార్థన యేసు నామములో అడుగుతున్నాం తండ్రి.
స్తోత్రం. ఆమేన్. వందనాలు అయ్యారు మీకు. సరే, ఈ సమయంలో స్టీఫెన్ పాల్, ఇదిగో మన భారత సాంప్రదాయం ప్రకారం ఒక గుర్తుగా లేక మన ప్రేమ గుర్తుగా బ్యులా అనే నిన్ను వివాహం చేసుకునే విషయం.
తాళం ఇంటి తాళమే మా ఇంట్లోనా?
ఆ.